హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతి బూరా. ఇక్కడ పెసర గారెలు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఇంగ్రీడియంట్స్: పెసరపప్పు అండ్ పచ్చి పొట్టు పెసరపప్పు అంటారు కదా, గ్రీన్ కలర్లో ఉంటుంది, అది తీసుకున్నానండి. సో అది ఒక 2 to 3 hours నానబెట్టేసేయండి. నానబెట్టేసినాక ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి. నానబెట్టాక మిక్సీ పట్టేసుకుందామండి. అది పప్పు మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత చేసుకోండి. మాకంటే చిన్న ఫ్యామిలీ కాబట్టి ఒక 2 to 3 glasses తీసుకున్నానండి, నేను ఎక్కువ తీసుకోలేదు. సో ఇది ఫస్ట్ మనం గ్రైండ్ చేద్దాము. గ్రైండ్ చేస్తాము. గ్రైండ్ చేసాక యాక్చువల్లీ నేను ఇక్కడ పాపకి కావాలని, పాప మిర్చి వేస్తే లైట్గా వేస్తానండి, పాపకి ఎక్కువ వేయను. సో లైట్గా ఫస్ట్ పట్టేసి ఇక్కడ చూపిస్తున్నాను కదండి, పాపకి సపరేట్ బౌల్లో తీసేసుకున్నాను వితౌట్ మిర్చి, అంటే 1 or 2. ఇంకొకటి మిక్సీ పట్టానండి, మిర్చి చాలా వేసాను అందులో మనం తినేదానికి. ఇంకా నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, లైట్గా కారం, సాల్ట్ రుచికి తగినంత, బేకింగ్ సోడా వేస్తే వేయండి, వేసుకోవచ్చు. And next garlic paste and next onions. But ఇవాళ మేము స్కిప్ చేసామండి ఆనియన్స్. సో అలా మళ్ళీ ఒకసారి అన్నీ కలిపేసుకొని ఇక్కడ వేసానండి పెసరు గారెలు. సో ఇలా డీప్ ఫ్రై చేసుకొని రోస్ట్ చేసేసుకుంటే మీకు వాయికి కొన్ని ఎన్ని పడితే అన్ని ప్యాన్లో డీప్ రోస్ట్కి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసేసి ఎన్ని వాయికి ఎన్ని వస్తే అన్ని మీ సైజ్ని బట్టి. యాక్చువల్లీ నాకు ఇక్కడ రౌండ్గా అంటే హోల్ వచ్చేసి అలా నాకు రాదండి, కామన్గా చేసేసాను వితౌట్ హోల్. సో మీకు నచ్చిన విధంగా మీరు చేసేసుకోవచ్చు అండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మనము బాగా డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. నేను పాప కోసమని అంటే కొంచెం మెత్తగా ఉండడానికి మామూలుగా చేశానండి, మరీ డీప్ ఫ్రై చేయలేదు. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే please comment to me and subscribe to my channel.